నాకు ఆయిల్ స్మెల్ కానీ ఫుడ్ స్మెల్స్ ఏవి పడేవి కాదు కాబట్టి మార్నింగ్ వంట చేసేటప్పుడు మా హస్బెండ్ అయితే హెల్ప్ చేసేవారు. కుకింగ్ అయిపోయిన తర్వాత లంచ్ చేసి 1 o'clock అంతా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళేవారు. నైట్ ఆయన ఇంటికి వచ్చేసరికి 12 అలా అయ్యేదండి టైము. నేనైతే డే అంతా పడుకునే ఉండేదాన్ని. మధ్య మధ్యలో మా హస్బెండ్ కాల్ చేసి ఏదో ఒకటి తినమని చెప్తూ ఉండేవాళ్ళు. అప్పుడు లేచి బలవంతంగా ఏదో ఒకటి తినేదాన్ని, కానీ వెంటనే వామిటింగ్ అయిపోయేది. మా హస్బెండ్కి హాఫ్ నైట్ షిఫ్ట్ ఉండడం వల్ల ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఫుడ్ ఏమీ సరిగ్గా తినట్లేదు, చాలా వీక్ అయిపోయానని మా హస్బెండ్ అయితే నన్ను ఊరికి పంపించేయాలనుకున్నారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాము అంటే నాకు అప్పుడు సెకండ్ మంత్ అవటం వల్ల థర్డ్ మంత్ వచ్చేంత వరకు వెళ్ళకూడదని చెప్పారు. మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్దామంటే మా అత్తయ్య వాళ్ళదేమో కర్రీ పాయింట్, అక్కడ రోజు కర్రీస్ అన్నీ వండుతూ ఉండటం వల్ల ఆయిల్ స్మెల్కి నాకు ఇంకా వామిటింగ్స్ ఎక్కువైపోతాయి, వండలేనని చెప్పి అక్కడ కూడా వద్దనేశారు. ఇంకా మా సిస్టర్ ఇన్లా విజయవాడలో ఉంటుందని చెప్పాను కదా, మా హస్బెండ్ అయితే నన్ను తీసుకెళ్ళి అక్కడ దించేసి వచ్చారు. కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియోలో.